నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, విజయవాడ చూసాం మనందరం. రామారావు గారు అనే ఇంజనీర్ గారు రిటైర్డ్ అయిపోయి ఉన్నారంట. ఆయన పాపం భార్య లేరు, పిల్లలు ఉన్న ఉద్యోగాలు రీత్యా ఎక్కడెక్కడో ఉంటా ఉంటారు కదండి. హైదరాబాదు, ఇంకెక్కడో చెన్నైలోను పాప బాబు ఉన్నారంట. ఒక్క ఆయన అయితే ఆయన తీసుకుపోదురేమో కూడా పెట్టుకుని ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోదురు. ఆయనకు ఒక తల్లి ఉన్నారు, పెద్ద ఆవిడ వయసులో. ఆవిడికి ఈయనకి కూడా చెయ్యాలంటే ఉద్యోగాలు రీత్యా వాళ్ళకి కుదురుతాయి కుదరకపోతాయి అని ఉద్దేశం అయ్యి ఉంటుంది. సొంత ఇల్లు ఉంది కదా అని ఇక్కడ ఉండిపోయారు ఆయన. భార్య పోయిన తర్వాతట విజయవాడలో నివాసం ఉంటున్నారు, అఫీషియల్ ఏరియాలోనే ఉంటున్నారు. కానీ అంత పగడబందీగా పాత పని మనిషి ఆరోగ్యం బాగాలేదని మానేసిందంట. కొత్త ఆవిడని పెట్టుకున్నారు. ఆయన చాలా మంచిగా ఉంటారని ఆ పాత ఆవిడ కూడా చాలా బాగా చెప్తుంది, బాగా పైగా ఏడ్చేస్తుంది, ఎంతో మమ్మల్ని బాగా చూసేవారండి, నా ఆరోగ్యం బాగోకే నేను మానేసాను, మంచి మనిషి అండి ఆయన అనేసి. పెద్ద ఆవిడ వృద్ధురాలు కదా, ఇవన్నీ కొత్త పని మనిషి గమనించి ఆయన్ని నిష్కారణంగా చంపేసిందండి. కొన్ని వస్తువులు పట్టుకుపోతే ఇవాళ కాకపోతే రేపైనా దొరుకుతారు, చేస్తారు. ఆయన ప్రాణం తీసేసింది. ఆ వృద్ధురాలైన తల్లికి ఆ కొడుకే కదండి అండ. ఆ దుర్మార్గురాలకి ఏమీ నిజంగా అనకూడదు, ఏం పోయే కాలం వచ్చిందో ఏం దుర్బుద్ధి పుట్టిందో తెలియదు, కానీ ఎంత తప్పండి అది పాపం. పెద్ద ఆయన ఆదరం ఇచ్చి మనకు ఆదరించిన మనిషిని అలాగ ఎన్నుపోటు పొడితే ఏళ్ళని పెట్టి ఇంకొకళ్ళకి కూడా బతుకాలనుకున్న వాళ్ళకి భయం, పెట్టుకోవాలంటే భయం. ఆ పని చేసుకుంటేనే కానీ పొట్టగడవని వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇటువంటి వాళ్ళ వల్ల వాళ్ళని కూడా అనుమానించే పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసారండి. దారుణాలు దారుణాతి దారుణంగా జరుగుతుంది. ఇంత దారుణంగా ఎప్పుడైనా మనం చూసున్నామా? ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇటువంటివి జరుగుతున్నాయి. నమ్మి స్నేహితులు మోసం చేస్తున్నారు, స్నేహానికి విలువ లేకుండా పోయింది. ఒక పని ఇంట్లోకి కేర్ టేకర్గా పెట్టుకున్న వ్యక్తి ద్వారానే సావు రాసి పెట్టున్నట్టు మృత్యుదేవత ఆవిడ రూపంలో వచ్చినట్టు వచ్చింది. అటువంటి ఎంత ఉందాగా చక్కగా ఉందండి, ఫోటో కూడా వేసారు. చాలా పాపం ఆవిడ పెద్ద ఆవిడ. ఇప్పుడు ఆవిడ పరిస్థితి చూడండి ఎంత దారుణం అయిపోయిందో. పిల్లలు ఉంటారు, వస్తారు, కానీ ఆవిడని కూడా చూడాలి కదా మరి. ఇప్పుడు కొడుకుంటే కొడుకు కేవలం తల్లి కోసం ఆయన దూరంగా ఉండి, ఈ బిడ్డలకు దూరంగా ఉండి మనిషిని పెట్టుకుని చేసుకుంటున్నారు. అటువంటి ఆయనకి ఇటువంటి ఇబ్బంది కలిగించింది అంటే ఆ దుర్మార్గురాలు నిజంగా ఏమైపోద్ది, డబ్బు బంగారం దొబ్బేద్దాం, ఈయన పెద్ద ఆయన ఆవిడ పెద్ద ఆవిడ అనేసి ఆ చీకట్లో పెట్టి వాళ్ళని మత్తుమంది ఇచ్చి హింసించి హింసించి చంపేసిందండి. అంత అటువంటి ఆయన పాపం బలంగా కూడా కనపడుతున్నారు మనిషి, కానీ ఆ మైకంలో పాపం ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. ముందుకు ముందే మత్తు పెట్టేసింది కదా. నిజంగా వాళ్ళు అన్నం పెడుతున్నారు మనం తిందామంటే ఇప్పుడు మంచోళ్ళని కూడా అనుమానిస్తారు కదండి. కాడి నుంచి ఉన్నవాళ్ళ భవిష్యత్తులు కూడా పాడైపోతాయి కదా. కేర్ టేకర్గా పెట్టుకోవాలంటే ఇలాంటి దుర్మార్గురాలను చూసినప్పుడు ఈ మధ్యకాలంలో అలా జరుగుతున్నాయండి. ఎంత దారుణమో చూడండి. ఒక రిటైర్డ్ ఆఫీసరు రక్షణ లేకుండా పోయింది. ఎవరో గవర్నమెంట్ మన ఇంట్లో ఎలా కాపలా కాస్తుంది? రోడ్డు మీద ఏదన్నా అయితే అనుకోవచ్చు. ఇంట్లోనే మనుషుల్ని పెట్టుకుంటే చంపేస్తే ఇంకేంటి పరిస్థితి? చూడండి ఎంత దారుణం కదండి అది. వినటానికి చాలా బాధ అనిపించింది ఆ వీడియో చూసినప్పుడు. నాకు చాలా రకాల భావాలు కలిగినాయి. అంటే ఇక నుంచి ఎవరైనా లెగలేకపోతున్నాం మేము అని, పిల్లలు ఎక్కడో ఉన్నారని ఎవరినన్నా పెట్టుకుందాం అంటే ఇటువంటివి ఒక గుణపాఠంలాగా అయిపోయింది. చాలా లోతుగా ఆలోచించి ఎవరైనా సరే కేర్ టేకర్నైనా మనిషినైనా పెట్టుకోవాలి అంటే మనకెంతో తెలిసినోళ్ళు, మన బంధువుల ద్వారానో స్నేహితుల ద్వారానో వచ్చేవాళ్ళు అయితేనే తప్ప ఇలాగా పెట్టుకోవటం కూడా అనవసరం అండి. ఎందుకంటే ప్రాణాలు తీసేస్తుంటే ఇంకేంటండి? జీతం కోసం వచ్చి యజమాని ప్రాణం తీసింది. మరి ఆ దుర్మార్గురాలు ఎంత మోసం చేసింది చూడండి. ఇప్పుడు ఆవిడ ఆ పెద్ద ఆవిడ పాపం ఆవిడ ఇంట్లో ఉండబట్టి ఆ అలికిడికైనా ఆవిడ లైట్లు లేవేంటని చూసి తలుపులు తీసున్నాయని అందరినీ కేకేసింది. కానీ లేకపోతే ఆవిడని కూడా ఏమన్నా చేసేస్తుంది కదా అడ్డొస్తుంది అనుకుంటే, ఇంకా ఆవిడ లేవలేదు కదా అనేసి ఇలా చేసింది. చాలా దుర్మార్గం అండి. చాలా అన్యాయం జరిగింది నిజంగా చెప్పాలంటే. ఇలాంటి అందరూ కూడా ముందు ముందు ఇంకా బాగా పాఠంలాగా నేర్చుకుని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నానండి.